అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, దేవుని పిల్లలైనటువంటి వారు ఏ విషయములోనైనా మాట ద్వారా ఒక మాట మాట్లాడుతూ ఉన్నప్పుడు, పలుకుతూ ఉన్నప్పుడు అది విశ్వాసముతో కూడినటువంటి మాట అయి ఉండాలి, జయము పలకాలి. జ్ఞాపకం పెట్టుకునండి. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచు ఉన్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొకడనే ఆకాశమును విశాలపరచువాడను. దేవుని పిల్లలారా, గర్భము నుండి నిన్ను నిర్మించిన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచు ఉన్నాడు, నేనే సమస్తమును జరిగించువాడను. మీ జ్ఞానము మీరు తలపెట్టినటువంటి పనికి సరిపోవట్లేదేమో, మీ శక్తి మీరు అనుకున్నటువంటి పనిని చేయలేకపోతూ ఉన్నదేమో, మీ బలము సరిపోకపోయినా, మీ శక్తి సరిపోకపోయినా, మీకున్నటువంటి ధనము సరిపోకపోయినా, ఏ విధమైనటువంటి అవకాశములు మీకు లేకపోయినా ప్రభు సెలవిస్తూ ఉన్నారు, నేనే సమస్తమును జరిగించువాడను. ఇశ్రాయేలీలను అరణ్యములో నడిపించినటువంటి దేవాది దేవుడు ఆకాశముల నుండి మన్నా కురిపించి వారికి ఆహారం పెట్టినటువంటి దేవుడే నేను మిమ్మల్ని పోషిస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. బండ నుండి నీటిని అందించిన దేవుడే నేను మీకు సేద తీరుస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అదిగో ఎర్ర సముద్రమును పాయలుగా చేసి నడిపించినటువంటి దేవుడే మిమ్మల్ని నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కృంగిపోవద్దు దేవుని పిల్లలారా. శత్రువుల చేత బాధపడుతూ ఉన్నారా? శత్రువులు చేసేటువంటి పనులకు కృంగిపోతూ ఉన్నారా? నీరసపడుతూ ఉన్నారా? గొల్యాతు ఎప్పుడైతే రంకెలు వేస్తూ ఉన్నాడో దావీదు యొక్క అభిషేకము, దేవుని యొక్క కార్యము అక్కడ జరిగింది. దావీదునకు బలముని ఇచ్చి గొలియాతును సంహరించినటువంటి దేవుడే మీ శత్రు బాధ నుండి మిమ్మల్ని విడిపించడానికి ఆయన శక్తి కలిగినటువంటి వాడై ఉన్నారు. దేవుని పిల్లలారా, మీ పిల్లలు ఆశీర్వదించబడతారు. ప్రతినిత్యము ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిని కాపాడుకొనండి, భక్తి జీవితమును వృద్ధి చేసుకొనండి, వాక్యమును ధ్యానం చేసుకొనండి. సిలువ ప్రేమ మిమ్మల్ని విడవదు. రానయ్యున్నటువంటి ప్రభు రాకడి కొరకు సిద్ధపడాలి. అట్టి ధన్యత ప్రభు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఈ మాటలు విన్నటువంటి ప్రతి వారి యొక్క జీవితంలో సమస్తమును మీరే జరిగించి అతడు చేయనిదంతయు సఫలమగునన్న వాగ్దానము నెరవేర్చండి. యేసయ్య నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దివ్యదేవుని యొక్క కృప మీకు మీ కుటుంబములకు కలుగును గాక. దైవాశీర్వాదములతో రాకడకు సిద్ధపడదాం. అట్టి ధన్యత.